Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈ వీడియోలో నేను ప్యాంట్ మొత్తం alteration చేసి చూపిస్తాను. ప్యాంట్ లెంత్ మరియు నడుము, తర్వాత తొడలూజు, తర్వాత బాటమ్ వచ్చేసి alteration చేసి చూపిస్తాను స్టెప్ బై స్టెప్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.
చూడండి, ఈ ప్యాంట్ని మనము నడుము టైట్ చేయాలి, అలాగే లెంత్ లెంత్ కూడా పైకి చేయాలి, అలాగే మన తొడ లూజ్ ఉంటుంది కదా, ఆ లూజ్ టైట్ చేయాలి. ఈ బాటమ్ వచ్చేసి టైట్ చేయాలి. దీన్ని టైట్ చేయడానికి ఈ విధంగా మొత్తము విప్పాలండి. ఫస్ట్ విప్పుకున్న తర్వాత మనం టైట్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి నడుము టైట్ చేసుకోవాలి, తర్వాత వచ్చేసి లెంత్ కటింగ్ చేసుకోవాలి, తర్వాత తొడలూజు, తర్వాత బాటమ్ వచ్చేసి బాటమ్ కూడా టైట్ చేయాలండి. దీన్ని ఏ విధంగా టైట్ చేయాలో నేను చూపిస్తాను.
చూడండి ఏ విధంగా alteration చేస్తానో. మనకు వాళ్ళు చెప్పిన లెంత్ వచ్చేసి ముప్పై ఆరున్నర అండి. ఇలా ముప్పై ఆరున్నర దగ్గర గుర్తు పెట్టుకుంటున్నాను చూడండి. ముప్పై ఆరున్నర దగ్గర గుర్తు పెట్టుకుని ఒక ఒక రెండు ఇంచులు కిందికి వదిలేశాను, ఎందుకంటే బాటమ్ స్టిచ్చింగ్ చేయడానికి. ఇలా గుర్తు పెట్టుకున్న తర్వాత స్ట్రేట్ స్కేల్ తీసుకొని మనము స్ట్రేట్గా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైనింగ్ తీసుకొని ఇక్కడ ముప్పై ఆరున్నర, ఇక్కడ పావుదొక రెండు ఇంచులు అండి. ఇలా స్ట్రేట్ స్కేల్ తీసుకొని ఇలా లైనింగ్ తీసుకోవాలి. లైనింగ్ తీసుకొని ఆ లైన్ వెంబడి కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక సైడు లెగ్ ఉంది కదండి, దాన్ని మనం కట్ చేసుకున్న పీస్ని దీనిపైన పెట్టుకొని యాజ్ it ఈస్గా కట్ చేసుకోవాలి. ఇలా అయితే కరెక్ట్గా వస్తుంది. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే పార్ట్ని దానిపైన వేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి నీట్గా. ఏమైనా క్రాసింగ్స్ ఉంటే సెట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము లెంత్ కటింగ్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు టైట్ ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. ఇక్కడ మనము నడుము టైట్ చేయాలని చెప్పాను కదండి, దాన్ని కూడా నేను విప్పేసాను, దాన్ని కూడా టైట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము తొడ లూజు అండ్ బాటమ్ ఏ విధంగా టైట్ చేయాలో, ఎలా గుర్తుపెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. అయితే మనకు తొడ లూజు వచ్చేసి ఇరవై మూడు చెప్పారండి కస్టమర్సు. అయితే దానికి ఉన్నది వచ్చేసి ఇరవై ఐదున్నర ఉందండి. ఇప్పుడు ఇరవై మూడు ఇంచులకు ఏ విధంగా కుదిస్తానో చూడండి. ఇక్కడ మనం తొడ దగ్గర మనం విప్పేసాం కదండి, అక్కడ గుర్తు పెట్టుకోవాలి. సారీ అండి, ఈ విధంగా ఇరవై మూడు ఇంచుల దగ్గర గుర్తు పెట్టుకుంటున్నాను. తర్వాత బాటమ్ వచ్చేసి పదమూడున్నర చెప్పారండి, ఆ బాటమ్ దగ్గర కూడా గుర్తు పెట్టుకోవాలి. ఈ విధంగా ఆరున్నర ఒక పాయింట్ పెడుతున్నాను చూడండి బాటమ్ దగ్గర.
ఈ విధంగా గుర్తుపెట్టుకున్న తర్వాత క్రాస్ స్కేల్ తీసుకొని మనం ఒక షేప్ ఇచ్చేసేయాలి. ప్యాంట్ షేప్ ఏ విధంగా ఉందో అదే విధంగా లైట్గా షేప్ తీసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకున్నాను చూడండి, అక్కడ నుంచి అక్కడి వరకు మనము ఒక షేప్ తీసుకురావాలి. ఈ క్రాస్ స్కేల్ని యూజ్ చేసుకుని ఈ విధంగా లైట్గా షేప్ తీస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా దీనికి మ్యాచ్ చేయాలండి ఆ షేపు. ఇక్కడ మన తొడ లూజ్ ఉంది కదా, దానికి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ స్కేల్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా షేప్ తీసుకురావాలి. ఈ విధంగా లైనింగ్ తీసుకున్నాను చూడండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంకో పార్ట్స్ ఉంది కదండి, రెండో పార్ట్స్, ఆ రెండో పార్ట్స్ని యాజ్ it ఈస్గా ఈ పార్ట్ పైన ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది ఒక ట్రిక్ అండి, గుర్తుంచుకోండి. ఈ విధంగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం కింది పార్ట్కి మార్కింగ్ చేసినాం కదా, ఆ మార్కింగ్ ఈ మార్ ఈ పార్ట్కి అంటుకునే విధంగా చేస్తాను చూడండి. ఇలా పెట్టుకోవాలి కరెక్ట్గా యాజ్ it ఈస్గా పెట్టుకొని ఇలా మనము హ్యాండ్తో ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ వెళ్తే మార్కింగ్ వచ్చేసి మన పై పార్ట్కి అంటుకుంటుంది. ఈ విధంగా ఇలా అంటుకుంటుంది చూడండి. ఎప్పుడు సింపుల్గా అయిపోతుందండి, రెండు ఈక్వల్గా వచ్చేస్తాయి. ఈ విధంగా మార్కింగ్ తీసుకోవాలి చూడండి. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చుకున్నాను. మీకు అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు దాన్ని మనం ఏ విధంగా టైట్ చేయాలో చూపిస్తాను. మార్కింగ్ తీసుకున్నాం కదండి ప్యాంట్కి, ఆ మార్కింగ్ వెంబడి స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఆ లైన్ ఉంది కదండి, ఆ లైన్ వెంబడే ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. స్లోగా గుంజకూడదండి, క్లాత్ గుంజుకుంటూ వేసుకుంటే ముడతలు వచ్చేస్తాయి. అలా చేయకుండా లైట్గా పట్టుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు రెండో సైడ్ కూడా చూపిస్తాను చూడండి. రెండో సైడ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా మనం మార్కింగ్ ఉంది కదండి, ఆ మార్కింగ్ వెంబడే వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా వేసుకోవాలి. మార్కింగ్ ఎలా ఉందో అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఇక్కడ మనం డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి. నేను చూపించట్లేదు కానీ డబల్ స్టిచ్చింగ్ వేసుకుంటే గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ కుట్టు విప్పదీసాం కదా, దాన్ని ఇప్పుడు స్టిచ్చింగ్ వేసుకోవాలి. అలాగే మనం నడుము కూడా టైట్ చేయాలి కాబట్టి అక్కడ నుంచి దాని వరకు వేసుకుంటూ వెళ్తాను చూడండి. ఇప్పుడు నడుము వచ్చేసి ముప్పై ఇంచులు చెప్పారు కస్టమర్ వచ్చి, అయితే దీనికి ఉన్నది అయితే ముప్పై రెండు ఇంచులు ఉందండి. ఇప్పుడు ముప్పై ఇంచులకు కుదిస్తాను చూడండి.
ఇలా నడుము ఈ విధంగా పదిహేను ఇంచులు పెట్టుకున్నాను. రెండు సైడ్ల పదిహేను ఇంచులు తీసుకోవాలి, ఎందుకంటే ముప్పై ఇంచులు చెప్పారు కాబట్టి ముప్పైలో సగం పదిహేను. ఇలా పదిహేను ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ కూడా పదిహేను ఇంచులు తీసుకుంటున్నాను చూడండి. కరెక్ట్గా పెట్టుకొని పదిహేను ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న దగ్గ తర్వాత మనం ఇక్కడ విప్పదీసినాం కదా, అక్కడ నుంచి మనం మార్కింగ్ చేసిన దగ్గరకి ఆ విధంగా మొత్తం కలిపేసేయాలి. చూడండి ఎలా చేస్తానో చూపిస్తాను. ఇలా చూసుకుంటూ వేసుకోవాలి, ఒక షేప్లో వేసుకోవాలి స్టిచ్చింగ్ వచ్చేసి. ఎందుకంటే ఆల్రెడీ పాతది ఉంది కాబట్టి దాన్ని చూసుకుంటూ అదే షేప్లో మనం పెట్టుకున్న మార్కింగ్కి యాజ్ it ఈజ్గా కలిసేటట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఇలా మూడు సార్లు వేసుకోవాలి చూడండి. ఒక్కసారి వేసాం కదా, ఇంకా రెండు సార్లు వేస్తాను. ఇలా మూడు సార్లు వేసుకోవాలి స్టిచ్చింగ్. ఈ విధంగా మూడు సార్లు కంప్లీట్ చేసిన తర్వాత మనం పాత స్టిచ్చింగ్ విప్పేసేయాలండి. దానికి ఉన్న పాత స్టిచ్చింగ్ ఉంది కదా, ఆ స్టిచ్చింగ్ తీసేయాలి. ఇలా విప్పదీసుకున్న తర్వాత ఆ స్టిచ్చింగ్ తీసేసి విప్పదీసుకున్న తర్వాత పైనుంచి బెల్ట్ పైన ఈ విధంగా స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. ఇక్కడ పైన మనకి లూఫ్ వస్తుందండి, ఆ లూఫ్ సెట్ చేసుకోవాలి సెంటర్లో. ఈ విధంగా వచ్చింది చూడండి. ఇప్పుడు వచ్చేసి బాటమ్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ లెంత్ టైట్ లెంత్ చేస్తున్నాము, అలాగే నడుము టైట్ చేస్తున్నాము, అలాగే తొడ లూజు కూడా టైట్ చేస్తున్నాను. ఆల్రెడీ నడుము అయిపోయిందండి, అలాగే తొడ లూజు కూడా టైట్ అయిపోయింది. ఇప్పుడు బాటమ్ స్టిచ్చింగ్ వేస్తున్నాను. బాటమ్ స్టిచ్చింగ్ ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటుంది. మనం ఫస్ట్ కట్ చేసుకునేటప్పుడు లెంత్ కంటే ఒక రెండు ఇంచులు ఎక్కువగా తీసుకొని లోపలికి మడిచి కుట్టేస్తాము. యాజ్ it ఈజ్గా నేను అదే విధంగా చేస్తున్నాను. రెండు ఒకేసారి మడిచి కుట్టొచ్చు, కానీ మీకు అర్థం కావాలని ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయితే దీంట్లో ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఎక్స్ట్రా క్లాత్ని కస్టమర్ కటింగ్ చేయొద్దని చెప్పారు కాబట్టి నేను కట్ చేయలేదు. ఎందుకంటే మళ్ళీ టైట్ అయితే లూజ్ చేసుకోవాలంటే ఆ స్టిచ్చింగ్ విప్పేస్తే లూజ్ అయిపోతుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఈ విధంగా వేస్తున్నాను చూడండి. ఇలా టూ టైమ్స్ మడిచేసుకోవాలి.
చూడండి, ఇంకొకసారి మడుస్తున్నాను, రెండోసారి. మనం ఫస్టే ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి యాజ్ it is level వచ్చేస్తుందండి. ఈ విధంగా మడత పెట్టేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. నేను చెప్పేవన్నీ మీకు అర్థమైనాయని అనుకుంటున్నాను. ఇలా బాటమ్ని కూడా కంప్లీట్ చేసేసాము. ఒకే ప్యా ఒక ప్యాంట్ని నడుము టైట్ చేసాము, లెంత్ అడ్జస్ట్ చేసాము, అలాగే తొడలూజు కూడా బాటమ్ కూడా టైట్ చేసేసాము. ఒకే పాయింట్లో మూడు చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe my channel. అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టి ఉంచుకోండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ నేను చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి. అలాగే లైక్ చేయండి. లైక్ లైక్ చేస్తే నాకు బూస్ట్ బూస్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా వీడియోస్ చేయాలని కూడా ఉంటుంది కాబట్టి లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఆప్షన్ హైప్ కూడా చేయండి వీడియోకి. చూడండి, ఈ విధంగా మనం కంప్లీట్గా alteration అనేది కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఏ విధంగా వచ్చిందని చెప్పి. చూడండి, ఈ విధంగా బాటమ్ దగ్గర ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్నాము. ఇది వచ్చేసి లోపల సైడ్ నుంచి అండి, మనం టైట్ చేసినాం కదా తొడలూజు బాటమ్ దగ్గర, అక్కడ ఇది ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం నడుము టైట్ చేసినాం కదా. I hope ఈ వీడియో మనకు నచ్చినట్టయితే like, share, comment, subscribe my.